పత్రీజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. శివోహం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. కాశీలో తొమ్మిది రోజుల పాటు నివాసం ఉండటం, తరువాత అయోధ్యలో ఒకరోజు సందర్శన, తిరిగి కాశీకి చేరుకోవటంతో సాగే మోక్ష మార్గ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి. అసలు కాశీయాత్ర చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? కాశీలో చూడవలసిన ప్రదేశాలు ఏమిటి? కాశీలో సాధన చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలన్నీ కూడా సశాస్త్రీయంగా తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా సాధన చేసి సిద్ధి పొంది ఆ విషయాన్నింటినీ కూడా అందరికీ తెలియచేయటంలో విశేషంగా కృషి చేస్తున్నారు. వారు ఒక ఆధ్యాత్మికవేత్తగా, సంగీత కళాకారుడుగా, ఒక రచయితగా, గ్రంథకర్తగా, ఇలా పలు రంగాల్లో పలు పార్శ్వాల్లో బహుముఖ ప్రజ్ఞాశాలిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారు పశుపతి తాండవ పండిత్ మహాకాల్ చక్రవర్తి రుద్రగుప్త పాదాచార్య గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురూజీ.
నమః శివాయ.
నమశివాయ. కాశీలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని అందరికీ తెలుసు. అసలు కాశీలో వివిధ లోకాలు కూడా ఉన్నాయంటారు, నిజమేనా?
అవునండి, కాశీ చాలా పవర్ఫుల్. కాశీ అంటేనే యాక్చువల్గా భూమికి ఒక అదృష్టం, ఒక వరం అనమాట. భూమాతకి ఒక వరం ఒక ఉంటే అది కాశీ అనమాట. సాక్షాత్గా పరమశివునికి ఫేవరెట్ ఇష్టమైన నగరి అంటే కాశీ నగరి. ఇప్పుడు కాశీ మహత్యం అని ఒక గ్రంథం ఉంది, కొన్ని గ్రంథాలలో కూడా చెప్పి ఉంది అనమాట. యాక్చువల్గా మూడు లేయర్స్ ఉంటుంది కాశీ కూడా. ఇప్పుడు కాశీకి కొన్ని, ఇప్పుడు నార్మల్ కాశీ కాకుండా కూడా కొన్ని విశేషమైన పేర్లు వేరేవి ఉన్నాయి. ఆ పేర్లలో స్పష్టంగా ఉన్నది ఫస్ట్ ఏంటంటే వారణాసి అనే పేరుంది. ఇప్పుడు వర్ణాలు అంటారు మనము, ఆ ఈ ఊ క ఖ గ గ జ్ఞ వరకు టోటల్గా ఇవి వర్ణాలు ఎన్ని ఉంటాయి? ఫిఫ్టీ టూ, యాభై రెండు వర్ణాలు. ఈ వారణాసి ఈ అన్ని వర్ణాల్లో ఉండే శక్తి, ఎనర్జీ. పరనాథ్, పరనాథ్ అంటే విశ్వనాథుడు. ఇంకా శక్తి పరనాథ శక్తి అనేది హాకిని శక్తి. ఇది రుద్రయామల గ్రంథంలో స్పష్టంగా రాసింది. వారణాసి శబ్దానికి ఒక మీనింగ్ అంటే యాభై రెండు అక్షరాలు ఏదైతే వర్ణాలు ఉన్నాయి దాంట్లో కంప్లీట్గా కొంతమంది యాభై నాలుగు కూడా చెప్తారు. అయితే తెలుగు హిందీలో కొన్ని చేంజెస్ అయితే ఉంటుంది. యాభై నాలుగు యాక్చువల్ పర్ఫెక్ట్ అనమాట. అయితే అందులో ఉన్న కంప్లీట్గా శక్తి హాకిని శక్తి. దానికి పతి అంటే హాకిని అంటే సాక్షాత్గా పార్వతీమాత, పతి పరనాథ పరమశివుడు విశ్వనాథుడు అనమాట. అయితే కాశీ లో ఎన్నో లోకాలు కాదు, ఎన్నో లోకాల కనెక్షన్ కూడా కాశీలో ఉంది. అది కేంద్రం. అందుకోసం పరమశివుడు మన భూమి అయిపోయిన తర్వాత కూడా ఈ కాశీ అనేది ఉంటుంది. అందుకోసం తన త్రిశూలం పైన నిలబెట్టి ఆ కాశీ ఉంది అని చెప్తారనమాట. యాక్చువల్గా దానికి అంతరార్థం చాలా ఉంది. దానికి ఏ ఏ శక్తి దానికి డిస్టర్బ్ చేయలేదు. ఆ కాశీకి ఏ శక్తి అంటే ఏ శక్తి డిస్టర్బ్ చేయలేదు అనమాట. కాశీ అంటే అంత గొప్పది.
ఓకే. అయితే కాశీకి అన్ని పేర్లు ఉన్నాయా?
అవునండి. కాశీకి ఇంకొకటి ఆనంద్ కానన్ అని ఒక పేరుంది. చాలా నార్త్ ఇండియన్స్కి చాలా మంచిగా తెలుసు. ఇంకొకటి కాశీకి వారణాసి, బనారస్, బనారస్ అని కూడా పేరుంది. అంటే హిందీలో బనారస్ అంటారు. బనా అంటే ఐ రస్ అంటే రస్ బన్ గయా బోల్తా టేస్ట్ వచ్చేసింది.
ఓహో.
మనం వివిధ క్షేత్రాల్లో ధ్యానాలు అన్నీ చేసుకుంటాం, అక్కడ ఒక టేస్ట్ ఉంటుంది. కానీ కాశీ లోపల అదే dhyanam చేస్తే దాంట్లో ఒక రకమైన రుచి వస్తుంది. అక్కడ గంగామాత ఆ ఫ్లోటింగ్ వాటర్ పక్కన కూర్చొని dhyanam చేస్తే ఆ వేవ్స్, ఆ ఎనర్జీస్ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. పరమశివుడు తన తలపైన గంగను ధరించిండు. యాక్చువల్గా పరమశివుడు చాలా మందిలో అడగొచ్చు, అడిగినారు కూడా, శివుడికి తలపైన ఎందుకు ధరించిండు గంగను? చేతిలో ధరించు, చేతిలో కమలను పెట్టుకోవచ్చు కదా శివుడు, తలపైన ధరించే అవసరం ఏమొచ్చింది? క్యాజువల్గా మీకు కూడా అప్పుడు వచ్చింది. అంటే కొన్ని చిలిపి క్వశ్చన్స్, యాక్చువల్గా ఇటువంటి క్వశ్చన్స్ కూడా ఉంటాయి. తలపైన ఎందుకు ధరించారు, చేతిలో ధరించుకోవచ్చు. ఇప్పుడు కావేరీ నదికి అగస్త్య మహర్షి తన కమలంలో పెట్టినారు, కావేరీ నదికి అగస్త్య మహర్షి తన కమలంలో వేసుకున్నారు. అలా నార్మల్గా చాలా మంది అయితే శివుడు తలపైన ఎందుకంటే ఫస్ట్ గంగా అంటే సాక్షాత్గా పవిత్రతకి దేవి. పవిత్రత అంటే పవిత్రత స్టార్ట్ అయ్యేది గంగతోని. ఆ పవిత్రత మొత్తం మునిగి, పవిత్రత మొత్తం మునిగి ఉన్నాడు ఎవరు? పరమశివుడు. సాక్షాత్గా పవిత్రతకి మూర్తి. ఆ ఒక్క పాయింట్ అందరికీ తరతరాల వరకు, యుగ యుగాల వరకు తెలిసి ఉండాలంటే ఆ పవిత్రతని తలపైన పెట్టుకున్నాడు. అంటే పవిత్రత అంటేనే సాక్షాత్గా శివుడు అని ఆ విషయం తెలవాలి. ఇంకొకటి గంగా, గంగా జ్ఞానం రెండు చూడండి. గంగా జ్ఞానం, అక్కడ గంగలో మునిగినా మీరు మీకు ఏమంటే మూడు సారి మునుగుమంటారు.
అవును అవును.
ఎందుకంటారంటే జ్ఞానంలో నువ్వు మునుగుతేనే నీకు సత్యం అనేది తెలుస్తుంది. మొదటిసారిగా నీకు అర్థం కాకపోవచ్చు బుక్ చదివినా, రెండోసారి తర్వాత తెలుస్తుంది బుక్ కాదు ఇది గ్రంథము. మళ్ళీ మూడోసారి చదివిన తర్వాత తెలుస్తుంది ఇది గ్రంథం కాదు, ఇది సాక్షాత్గా పరమశివ స్వరూపం ఇది. అలాగనే జ్ఞానం తెలుసుకోవాలంటే, ఏదైనా తెలుసుకోవాలంటే దానికి ఒక్కసారి అయినా రెండుసారి మూడుసారి వరకు ఎట్లయినా తెలిసిపోతుంది, దాని ఒక వాల్యూతో సహా తెలుస్తుంది. ఫస్ట్ బుక్ అనిపిస్తుంది, తర్వాత గ్రంథం అనిపిస్తుంది, తర్వాత అది సాక్షాత్గా దేవతా స్వరూపం అనిపిస్తుంది. ఆ క్షేత్రం కూడా సాక్షాత్గా పరమశివునికి పరమ పరమలింగ స్వరూపం అనమాట. కాశీ లోపల ఐదు లింగాలు ఉంటాయన్నమాట, మీరు విని ఉండొచ్చు.
విశ్వకర్మేశ్వరలింగం, విశ్వకామేశ్వరలింగం. విశ్వకర్మేశ్వరలింగం సాక్షాత్గా విష్ణుమూర్తికి ప్రతిరూపం, విశ్వకామేశ్వరం సాక్షాత్గా శివునికి ప్రతిరూపం.
ఆహా.
ఏదైతే మనం విశ్వనాథ అన్నామో అదే విశ్వకామేశ్వరలింగం. ఫల్ మళ్ళీ విశ్వతుండేశ్వర లింగం అది సాక్షాత్గా గణపతికి ప్రతిరూపం. విశ్వ చండేశ్వర లింగం అది దుర్గామాతకి ప్రతిరూపంలో ఉంది. ఇంకొక లింగం అనేది ఉంది, అది విశ్వభాస్కర లింగం అని. దానికి విశ్వభాస్కర్ ఇంకా రెండు మూడు పేర్లు ఉన్నాయి. అది సాక్షాత్గా పరమ సూర్య భగవాన్కా సూర్యుని దేవతకి ప్రతిరూపం అనమాట. ఇలా ఐదు ప్రధానమైన లింగాలు. కాశీ దర్శనం చేసే విధానాలు చాలా రకాలుగా ఉన్నాయి. కాకపోతే మన ఒక కామన, మన ఒక కోరికని పట్టేసి ఉంది. యాక్చువల్గా నిజంగా శాస్త్రాలు అన్నింటిలో రాసిన నిష్కామ భావంగానే కాశీ పోవాలి. నిష్కామ భావంగా కాశీలో పోవాలంటే ఎన్ని గుడులు ఉన్నా కూడా లాస్ట్లో నీ లోపల శివుణ్ణి, అంటే శివోహం తత్వాన్ని, నీలో ఉన్న శివుని నువ్వు గుర్తించాలి. అందుకోసం గంగా పక్కన ఉండేసి ఆ గంగా పవిత్రత నీలో నింపుకొని నువ్వు పవిత్రతతో ఉంటూ నీ మనసు కూడా నిర్మలంగా ఉంటూ ఆ శివతత్వాన్ని ధరించుకోవాలి. అదే నిజమైన కాశీతత్వం, అదే నిజమైన శివోహం తత్వం.
ఓకే, శివోహం అంటే అసలు ఆ పదానికి అర్థం ఏంటండి?
శివోహం తెలుసుకోవాలంటే రెండు విషయాలు తెలియాలంటే ఫస్ట్ మనకు పంచాక్షరి మంత్రం మీకు తెలుసు. దాన్ని ఓం పెడితే షడాక్షరి మంత్రం అంటే ఓం నమ శివాయ. ఓం నమ శివాయ మంత్రం చాలా గొప్పది అని అంటారు, మీరు విని ఉండొచ్చు. దానికి ఎందుకు అంత గొప్పదనం అంటే మహా అంటే నేను అనే అహంకారం వచ్చేస్తే, మహా అంటే నేను అహంకారం, నమ అంటే దానికి ఆపోజిట్, అంటే నేను కాదు అంత నువ్వే. ఓం నమ శివాయ అంత నువ్వే శివాయ, అంత నువ్వే శివాయ చెప్తే ప్రతిసారి మనం ఓం నమ శివాయ చెప్పిన పాటికి మన మనసు ఆ గంగతోని వాష్ చేసినట్టు పవిత్రతగా తెల్లగా తయారవుతుంది. ఇంకా నిరంతరంగా మనం ఎన్నో రకాల పాపం మనసుతోని ఇంకా ఎన్నో రకాలైన పాపాలు చేస్తూ ఉంటాం మన ఇంద్రియాలతోని. కాకపోతే ఓం నమ శివాయ నిరంతరంగా చెప్పడంతో ఆ పాపాల నుంచి ఎంబడే ముక్తి దొరికిపోతుంది. అంత గొప్ప పంచాక్షరి బీజం అనమాట. కాకపోతే అది శివుని తలపైన గంగ ధరించినంత పవిత్రత అది. కాకపోతే శివతత్వాన్ని ఆ గంగతో పాటు ధరించుకోవడమే శివోహం. శివతత్వాన్ని మీ లోపల తీసుకొని నేనే శివుని భావం చేసుకొని నేనే కళ్యాణ్, శివుకా మాత్రమే కళ్యాణ్, శివుకా మీనింగ్ ఏంది కళ్యాణం, మంచి చేయడం, మంగళం చేసుకోవడం. అయితే నీ నువ్వు నువ్వే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఈ జగత్కి మంచి చేస్తాను అనే భావం పెట్టుకొని శివోహం అనుకొని నువ్వు నిన్ను మర్చిపోయి ఆ శివతత్వాన్ని నీలో పెట్టుకోవడమే శివోహం భావం అనమాట.
బాగుంది. అయితే ఇప్పుడు కాశీలో సాధన చేయటం అంటే కాశీలో సామూహిక ధ్యాన సాధన చేయటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు అంటారు?
కాశీలో ఫస్ట్ ఏంటంటే మీరు ఒక్కలే ఉన్నారు కాశీలో చేసుకున్న దానికి అల్టిమేట్ పవర్స్ అనమాట. దానికి మీరు చెప్పలేరు, అంత పవర్ ఉంటుంది అనమాట కాశీలో. మీరు గంగా ఒడ్డులో మీరు ఎన్ని గ్రంథాలు చదివినా సాధన గురించి మంత్ర జపాలు, మాంత్రిక మంత్ర జపాలు సంబంధించిన గ్రంథాలు చదివినా అన్నిట్లో ఉంటుంది. ఈ మంత్రము నది పక్కన చేస్తే నీకు ఇది ఫలితం అంటే ప్రతి దగ్గర చెప్పేది ఏంటంటే నది పక్కన ఏ మంత్రాలైనా జపం చేస్తే దానికి ఫలితం. మనం ఒక్కసారి మాల ఇంట్లో చేస్తే ఒక ఫలితం, ఒక్కసారి చేసినట్టు లెక్క. కానీ నది పక్కన చేస్తే అది పదకొండు సార్లు ఆ మాల చేసినంత పవర్ అనమాట. అందులో కాశీ గంగా నది పక్కన చేయడం పదకొండు వందల సార్లు ఆ మాల చేసినంత పవర్ఫుల్ అనమాట. అటువంటిది మీరు ఒక్క ఇట్లా నార్మల్గా మంత్ర జపాల్లో అట్లా అట్లా ఉందంటే ప్రతి దగ్గర ఆ వైబ్రేషన్ వేవ్స్ అలాగే ఉంటుంది. అటువంటిది ఆ ఒక శక్తి నార్మల్గా మీరు ఉన్నప్పుడే చాలా ఉంది. మళ్ళీ మీరు సామూహికంగా చేస్తారంటే మనం ఒక చెవుతోనే ఎంతో మంచిగా మాటలు వింటున్నాం. మనకు వెయ్యి చెవులైనండి మనం ఎంత క్లియర్గా డెప్త్ క్లియర్గా వింటాం, ఎంత వెయ్యి కన్ను అంటే డెప్త్ క్లియర్గా చూస్తాం. ఆ రకంగా అంత పర్ఫెక్ట్గా మన శక్తి మన ఎనర్జీ అనేది మనకు వస్తుంది. ఇంకా చాలా సామూహిక జపతపాలు చేసుకోవడం చాలా మంచిది. అది కాశీ లాంటి క్షేత్రం చేసుకోవడం దానికన్నా మించింది లేదు.
బాగుంది. సో సజ్జన సాంగత్యం కాశీలో చేయటం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయంటారు?
కాశీ క్షేత్రమే సజ్జనుల క్షేత్రం. అక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక మహా పండితుడు, నార్మల్గా నార్మల్ వ్యక్తి కూడా ఒక మహాపండితుడు. అటువంటి మహాపండితుల మధ్యలో అందులో కూడా ఆ పండితులు, ఆ తెలియజేసిన పండితులు అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఉండాలి. అటువంటి వాళ్ళ మధ్యలో మనము చేసుకోవాలంటే చాలా చాలా గొప్పది విషయం. ఇప్పుడు మీరు విని ఉండొచ్చు, నార్మల్గా మన పెద్దోళ్ళు చెప్తారు, ఇప్పుడు మనకి ఏం అర్థం కాకపోతే లాస్ట్ ఇయర్ కాశీలో పోయినా కనీసం ప్రాణం వదిలేస్తాను అనుకో, చాలా మంది ప్రాణం కూడా వదలాలనుకుంటారు. కాకపోతే కాశీలో పోయిన తర్వాత వ్యక్తి ప్రాణం వదలాలని అనుకో, అక్కడ వరకు అనుకుంటాడు నేను ప్రాణం వదిలేస్తా కాశీలో. కానీ కాశీలో పోయిన తర్వాత నిజాయితీ, సత్ ఏదైతే రియాలిటీ ఉంది, లైఫ్ ఒక నిజం, మానవత్వం అంటే ఏంది, నేను ఎందుకు పుట్టినాను, లాస్ట్కి ఈ మణికర్ణిక ఘాట్లో నేను ఇట్లనే ఖాళీ చచ్చిపోతా. ఆ గొర్రెలు కూడా అక్కడ వస్తున్న అది ఆ మణికర్ణిక ఘాట్లో ఆ శవం శ్మశానంలో ఉంటుందంటే వాళ్ళు ఏం తెలుసుకుంటారు? ఎవరైతే నార్మల్ వ్యక్తి కొత్తగా ఎవరైనా తెలవాలి, ఈ దేహం అంటే మట్టి, నేను ఇంత అహంకారంలో ఉన్నా, అహంకారం పోవాలి, నేను లాస్ట్ నేను కూడా ఒక పొర్రేనే, నేను కాలితే లోపల నుంచి వచ్చేది ఒక పొర్రేనే, ఇంకొకడు ఆ పొర్రను తింటాడో ఏం చేస్తాడో తెలియదు, ఇదంతా వేస్ట్. అసలు ఏంది మళ్ళా ఇదంతా వేస్ట్ అంటే నేను దీంట్లో ఉంటున్నాను, మళ్ళీ నేనెవరు, ఆ నేను ని తెలుసుకోవడం, ఆ నేను దగ్గర తత్వం దగ్గర పోవడం, ఇవన్నీ ఆ క్షేత్రంలో ఖచ్చితంగా ఆ ఒక జ్ఞానం చూడడంతో వినడం, అసలు వినడం వద్దండి, ఒక వ్యక్తి చెప్తే వినడం, కాశీలో చూడడంతో కూడా జ్ఞానం వస్తుంది అనమాట.
ఓహో,
అంత గొప్పతనం ఉంది కాశీలో. మళ్ళీ అక్కడ సజ్జనులు ఒక సాన్నిధ్యం అంటే వాళ్ళ వేవ్స్ వైబ్రేషన్ పడిందంటే మనలో ఎక్కడైనా ఏదైనా చెడు ఉండొచ్చు. ఎంత పెద్ద కన్నా చాలా కథలు ఉన్నాయి, పెద్ద కన్నా పెద్ద దుర్మార్గులు కూడా కాశీలో పోయి పెద్ద కన్నా పెద్ద సాధులు ఋషులు తయారైనారండి. ఎందుకంటే ఆ ప్లేస్ ఒక వేవ్స్ అలా ఉంది.
ఓకే, సో కాశీలో ఉన్న విశ్వేశ్వరుడి వైభవం మీ మాటల్లో.
ఆయన గురించి, పరమశివుని గురించి మనం నార్మల్గానే చెప్పలేం. ఇక విశ్వనాథుడి గురించి చెప్పడం అంటే ఇక అసాధ్యం అనమాట. నాకు నేనేమంటే ఎవరికి చేత కాదు విశ్వశివుని పరమశివుని గురించి చెప్పాలంటే, ఆది విశ్వనాథుడి గురించి చెప్పాలంటే, విశ్వనాథుడి గురించి చెప్పాలంటే ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఆయన ఒక ఒక ఆయన ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. పార్వతీ శివుడు ఒక వాదం వాళ్ళిద్దరు మాట్లాడుకున్న ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. వాళ్ళని సంహితలు అంటారు, తాంత్రిక గ్రంథాలు ఉన్నాయి. వీటన్నిటిలో ఒక దగ్గర ఇలా ద్వైత మార్గంలో ఇలా పూజ చేసుకోవాలని పద్ధతిగా మాట్లా ఇద్దరు చెప్పిన మనకి ఇట్లా చేసుకోవాలి. ఒక దగ్గర శ్వాస తీసుకొని ఎలా మనము ఆ పరమాత్మ దగ్గర పోవచ్చు విజ్ఞాన భైరవ తంత్రంలో చెప్పినారు. ఇంకా ఒక దగ్గర నార్మల్గా ఈ తాంత్రిక ప్రక్రియలతో ఎలా మనము మన మన ఇష్ట కామ్యాలు కోరికలు చేసుకోవచ్చు అని చెప్పి, ఇవన్నీ సృష్టికి సంబంధించిన నాలెడ్జ్లో ఉన్న ప్రతి ఒక్క కార్నర్ గురించి ఒక్కొక్క గ్రంథంలో ఓపెనింగ్స్ అన్ని పరమశివుడు ఆది దంపతులు ఇచ్చినారు. మళ్ళీ అటువంటి జ్ఞానం ఇచ్చినంటే ఈ మైండ్ని కూడా ఆయన తయారు చేసినారు. ఈ మైండ్తో ఆయన గురించి నేను ఎట్లా చెప్తామండి?
బాగుంది. సో కాశీలో ఎక్కువగా అఘోరాలు సాధన చేస్తూ సిద్ధులు పొందుతూ ఉంటారు, వాటి గురించి.
కాశీలో ఎక్కువగా అఘోరాలని కాదు, చాలా రకాలైన సంప్రదాయాలు చేస్తాయి. నాథ్ సంప్రదాయం, అఘోర సంప్రదాయం ఇద్దరు ఉన్నారు. అది కాకుండా కూడా ఎన్నో రకాలైన అఖాడాల ఉన్న సాధువులు చేస్తారు, నార్మల్ పబ్లిక్లు పబ్లిక్స్లో కూడా చేస్తారు.
నాథ్
ఇంకా కొన్ని అక్కడక్కడ మీరు గమనిస్తే కాశీ నది పక్కన మీరు ఇట్లా కూర్చుంటే అక్కడ ఎవరో వచ్చేసి ఏదో మహానుభావుడు వచ్చేసి ఏదో సాధన చేసి వెళ్ళిపోతారు. ఆయన ఎవరో మళ్ళీ నెక్స్ట్ డే కూడా కనబడరు, మళ్ళీ అప్పుడప్పుడు కనబడతారు. కొన్ని సాధువులు అక్కడ అమావాస్య పౌర్ణిమలకే కనబడతారు. వీళ్ళందరూ అక్కడ ఉన్న గుప్త లోకాలకి సంబంధించిన వాళ్ళు. ఆ గుప్త లోకాల నుంచి వచ్చేసి ఆ ఆ క్షేత్రం ఒక ఆనందాన్ని, ఆ వైబ్రేషన్ని తీసుకోవడానికి ఆ గుప్త లోకంలో కూడా అంత పవిత్రత ఉండదు. ఆ పవిత్రత ఆ లోకంలో, ఆ కాశీలో ఫిజికల్లో ఉందన్నమాట. ఆ దాన్ని తీసుకోవడానికి వస్తారు, సాధన చేస్తారు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ లోకాల్లో కూడా వెళ్ళిపోతారు. ఎలా మన ఇంటి నుంచి వస్తాం బయట, అలా వాళ్ళు వాళ్ళ లోకాల నుంచి వచ్చి కూడా ఆ వైబ్రేషన్, ఆ వేవ్స్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు. ఆ నది గంగా నది కూడా ఎంత పవిత్రమైందంటే సైంటిస్టులు కూడా ఎన్నో రకాలుగా రీసెర్చ్ చేసినా ఇంతవరకు తెలియలే ఆ నదిలో ఎటువంటి అంటే ఏ బ్యాక్టీరియా ఉన్నా ఆటోమేటిక్గా ఆ బ్యాక్టీరియా ఖతం అయిపోతుంది, చనిపోతుంది అనమాట. అందులో అటువంటి తత్వాలు అనేది ఆ నదిలో ఉంది. మళ్ళా ఇటువంటి ఇది అమృతంకి సమానమైన ఆ నది యొక్క జలం. మళ్ళీ ఇవన్నీ ఎట్లా జరుగుతుందంటే ఇది మనిషి తయారు చేసినది కాదు, ఏ కెమికల్తో తయారైంది కాదు, ఆ సాక్షాత్గా విశ్వనాథుడు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరగాల్సిందే అంతే.
కాలభైరవుడి గురించి మీ మాటల్లో.
కాలభైరవుడు కాశీ, కాశీకా రక్వాల, కాశీని కాపాడేటోడు అక్కడ ఉన్న క్షేత్ర పాలకుడు. బ్రహ్మ ఐదు తలలు ఉండే, ఐదు తలల్లో ఆయనకు ఒక తలలో అహంకారం అనేది పుట్టింది.
దానికి రెండు మూడు కథలు ఉన్నాయి. కొన్ని కొన్ని దగ్గర ఏమంటారంటే ఆయన విష్ణు కన్నా గొప్ప చూపించుకోవాలనుకున్నారు. కొన్ని దగ్గర కొన్ని స్టోరీస్లో ఎలా చెప్తారంటే ఆయన తన కూతురుతోనే పెళ్లి చేసుకుంటే అట్లాంటి ఏదో జరిగినప్పుడు పరమేశ్వరుడు కోపం వచ్చింది. ఆయన భైరవ రూపం ధరించి బటుక భైరవ రూపం ధరించినారు. ఈ ఇంత గోరు తన ఏళ్ళలో ఉన్న ఇంత గోరుతోని బ్రహ్మ ఐదు తలని కట్ చేసిండు ఆయన. ఆ ఐదో తల దీనికి అంటుకుంది. ఆ దాంతోపాటు ఆ ఐదో తలతో పాటు బ్రహ్మ హత్య లాంటి పాపం అనేది భైరవుడికి అతుకుంది. అంటే అప్పుడు ఆయన బటుకుడు భైరవుడు ఉన్నాడు. అయితే శివుడు ఏమంటాడు, ఈ లోకంలో ఎక్కడెక్కడైతే బ్రహ్మహత్య ఇంకా పాపాలు ఉన్నాయి ఆ పాపాలన్నీ ఖతం చేసుకుంటే మళ్ళీ నువ్వు కాశీకి రా. వచ్చినప్పుడు ఈ తల అనేది నువ్వు ఎప్పుడైతే అంత పాపాలన్నీ ఖతం చేసేస్తావు అప్పుడు ఆటోమేటిక్ నీ ఏళ్ళకి ఉన్న ఆ తల కింద పడిపోతుంది. అదే నా కాశీ ఉంటుంది, అదే నీ యొక్క స్థానం ఉంటుంది, అక్కడ నువ్వు కూర్చోవాలని. అయితే ఆయన మొత్తం వాళ్ళంతా తిరిగినాడు, అన్ని పాపాలు ఖతం చేసుకుంటూ అక్కడ కాశీలో వచ్చినాడు. అయితే ఆయనకు అప్పుడు అది కాశీ అని తెలియదు, కాకపోతే ఎక్కడైతే తల పడితే అదే కాశీ గుర్తుంచుకున్నాడు. ఆయన తల పడితే ఇదే కాశీ అని గుర్తించి అక్కడ కాశీలో క్షేత్రపాలకుడు కింద ఉన్నాడు పరమశివునికి. ఆయన ఆ బటుక భైరవుడు అక్కడ కాలభైరవంలో అక్కడ కూర్చొని ఉన్నాడు అనమాట. నాథానికి నాథుడు పరమనాథుడు విశ్వనాథుడు అక్కడ మెయిన్ హెడ్.
సో కాశీలో అన్నపూర్ణాదేవి గురించి.
కాశీ అన్నపూర్ణాదేవి అసలు ఆది దంపతులకు క్షేత్రపతి. కాశీని క్యా బోల్తే వాళ్ళతో రాజధాని, ఆధ్యాత్మిక రాజధాని, ఆధ్యాత్మికానికి ఉన్న రాజధానియే కాశీ. జగన్మాత పరమేశ్వరి మీకు అన్నంతోని కడుపు నిండు నిండుతుంది. మనుషులకి మనుషులకి చెప్తున్నా, ఒక జ్ఞానం కోసం ఉన్న ఆయనకి జ్ఞానంతోనే కడుపు నిండుతుంది. అక్కడ జ్ఞానమే అక్కడ అన్నం. ఒక యోగికి చైతన్య శక్తి దాంతోనే కడుపు నిండుతుంది. అది అన్నపూర్ణాదేవి ఎవరికి ఏ అన్నం పెట్టాలి, అది ఒక్కొక్క రకమైన గింజలు ఇవి.
ఓకే
జ్ఞానం కూడా ఒక గింజ, చైతన్య శక్తి ఒక గింజ, ఇవన్నీ ఆమె కుంభంలో ఉంటుంది. ఎవరికి ఎట్లా ఇవ్వాలి అట్లా ఇస్తుంది. అది కాశీ క్షేత్రంలో ఇస్తుంది.
ఓకే కాశీలో ఉన్న అష్టాదశ శక్తిపీఠం గురించి మీ మాటల్లో.
సాక్షాత్గా అన్నపూర్ణాదేవి విశాలాక్షి రూపంలో అక్కడ కూర్చొని ఉంది. అది దాని గురించి విశాలాక్షి అంటే ఆమె కన్ను ఎంత పెద్ద విశాలంగా ఉందంటే సృష్టి అనేది చిన్న పడిపోతుంది. అంటే సృష్టిలో ఏదేది ఏ సంఘటన అనేది ఆమె కనబడతలేదని కాదు, అదంతా సృష్టిలో కన్నుల దుమ్ము మనకి ఎంత చిన్న ఉందో అంత సృష్టి అంత ఉన్న తర్వాత దాని సంఘటనలు కనబడ కనబడదు అని. అసలు కాశీకి వచ్చి అక్కడ ఉన్న శక్తి విశాలాక్షి గురించి ఏంటంటే పురాణం గణేష్ పురాణంలో రాసింది, అమ్మవారు కన్ను రెప్ప కూడా కొట్టదంట.
అక్కడ సాక్షాత్గా అమ్మ ఎప్పుడు కన్ను ఓపెనే ఉంటుందంట. మనం నార్మల్గా మనుషులను మనం ఇట్లా రెప్ప కొడతాం, ఒక సెకండ్ అమ్మ రెప్ప కొట్టకుండా ఒక దగ్గర కూర్చుందంటే కాశీలోనే విశాలాక్షి రూపంలోనే ఆమె అట్లా ఇరవై నాలుగు ప్రతి క్షణం తన పిల్లలకి చూస్తూ ఉంటుంది. నార్మల్ రెప్ప కొట్టే పిల్లలకి చూస్తున్నప్పుడే ఏ పిల్లలకి ఏం కాదు. ఇప్పుడు రెప్ప కొట్టకుండా ఆ విశాలాక్షి రూపీ రూపంలో అమ్మవారు శక్తిపీఠంలో కూర్చుందంటే మనకి ఇక ఏది ఏం లేవు
కాశీలో నివాసం ఉంటే మోక్షం లభిస్తుందంటారు, నిజమేనంటారా?
డెఫినెట్లీ. ఎందుకంటే పరమశివుడు నార్మల్గా మనుషులు తయారు చేసిన, ఇప్పుడు మనిషి తయారు చేసిన ఒక ఇల్లు తయారు చేస్తున్నాడు. ఒక ఇల్లు తయారు చేసినప్పుడు మనిషి ఎన్నో రకాలైన ఫెసిలిటీస్ పెడతారనమాట. అక్కడ అక్కడ నాకు వాషింగ్ మిషన్ ఉండాలి, నాకు ఇది ఉండాలి, నాకు అది ఉండాలి, నాకు లైట్ ఉండాలి, నాకు స్టడీ టేబుల్ ఉండాలి, నేను పడుకోవడానికి నాకు బెడ్రూమ్ ఉండాలి. ఒక మనిషి తయారు చేస్తాడు, స్వార్థపరుడు. ఒక టీచర్గా ఒక ఎన్జిఓ అయినా ఒక ఒక రకమైన వ్యవస్థ. కానీ పరమశివుడు ఒక వ్యవస్థ చేసినాడు. అక్కడ చేసిన వ్యవస్థ ఎట్లా చేసిందంటే ఎక్కడి నుంచైనా మనిషి బై మిస్టేక్గా కూడా ఇక్కడ వచ్చేసిన ఆయన ఎటువంటి సైకాలజికల్ పొజిషన్ ఉన్నా ఇక్కడ ఉన్న పవర్స్, వేవ్స్, మనుషులు, పొజిషన్స్, ఇంకా ఇక్కడ ఉన్న దేవతల ఒక వైబ్రేషన్స్ అయినా ఏదైనా అది ఎట్లా ఉండాలంటే ఇక్కడ వచ్చిందంటే ఆయన ఖచ్చితంగా లాస్ట్ మోక్షం దగ్గర వెళ్ళాలి. అటువంటి వ్యవస్థ నిర్మాణం చేశారు అనమాట పరమశివుడు. ఆయనకు ఒక తల కాదు, ఐదు తలలు, ఐదు తలలతో ఆయన ఒక శక్తితో తయారు చేసిన ఒక స్థలం, చాలా బ్యూటిఫుల్ స్థలం. ఇంకా ఇంకొకటి వారుణి అని అస్సి, రెండు రివర్స్, రెండు రివర్స్ మధ్యలో ఉన్న ప్రే ప్రాంతాన్ని కాశీ అంటారు, దానికే వారణాసి అంటారు. వారుణి అస్సి రెండు రివర్స్ మధ్యలో ఉంటుంది అనమాట ఆ ప్లేస్, ఆ చిన్న ప్రాంతమే యాక్చువల్ వారణాసి. మిగతాదంతా బనారస్ అని ఒక పేరుంది, కాకపోతే అదే ప్లేస్ మెయిన్ అనమాట. అక్కడ చాలా ఈ అన్ని రకాలైన పవర్స్ అనేది ఆ ప్లేస్లోనే ఉంది. ఇంకా అక్కడ ఎనిమిది ఎనభై రకాలైన ఘాట్లు ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ఘాట్కి ఒక పేరుంది, ఒక ప్రాముఖ్యత ఉంది, ఒక స్టోరీ కూడా ఉంటుంది. అక్కడ హరిశ్చంద్ర ఘాట్ ఉంది, ఇంకొకటి మణికర్ణిక, ఈ రెండు మెయిన్ అక్కడ శ్మశానాలు అనమాట. హరిశ్చంద్ర చంద్ర ఘాట్ ఇంకా మణికర్ణిక ఘాట్ ఎందుకు రెండు ఘాట్లు అంటే దాని వెనుక కూడా చాలా చాలా అంటే చాలా సైన్స్ ఉంది. మణికర్ణిక, మణికర్ణిక అంటే అమ్మవారు చెవులో చెవులు కర్ణిక ఒక మణి పడింది అక్కడ పార్వతీమాత. అక్కడ ఒక చిన్న సరోవరం ఉంటుంది మణికర్ణిక ఘాట్ యాక్చువల్గా. ఆ అందులో పడి పడి తన పేరు మణికర్ణిక అని. ఆ ఒక అంటే దాని మీనింగ్ ఏంటంటే నువ్వు మీ అమ్మ చెవులు మాట్లాడాలి ఫస్టే. తల్లి కొడుకులు మనం ప్రతి మనసు మాట తల్లికి చెప్తాం, కాకపోతే ఎంత దగ్గర వస్తే మన అమ్మకి చెవులు మాట్లాడగలుగుతాం అంత నువ్వు జగన్మాతకి దగ్గర అయిపోవాలి, అంత దగ్గరగా నీకు మోక్షం అనేది దొరకాలి. దానికోసం మణికర్ణిక ఘాట్.
ఈ ఒక వైపు నుంచి నీకు తల్లి ప్రేమ వైపు నుంచి నువ్వు వెళ్ళిపోతావు. అక్కడ నీకు కాలుష్యం అనుకుంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోతావు అక్కడ. ఇది కాకుండా హరిశ్చంద్ర ఘాట్, ఆ హరిశ్చంద్ర ఘాట్లో నీకు రెండో మోక్షం ఇక్కడ నుంచి దొరకాలంటే రెండో మార్గం ఏంటంటే నువ్వు ధర్మంలో ఎంత పర్ఫెక్ట్గా ఉంటావు. ఇదైతే తల్లి ప్రేమ ఇంకా ప్రేమతత్వానికి సంబంధించింది, ఇది నీ యొక్క ధర్మానికి సంబంధించింది హరిశ్చంద్ర ఘాట్లో. అలాగే ధర్మం ఒక శక్తితోని నువ్వు మోక్షం దగ్గర చేరుతావు, అందువల్ల హరిశ్చంద్ర ఘాట్. ఇలా రెండు ఘాటులకి రెండు రకాలుగా మనం మోక్షం చెందొచ్చు అనమాట. దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో నేను చెప్తాను చాలా నాలెడ్జ్ ఉంది, ఇంకా చాలా డెప్త్గా ఉన్న వ్యవస్థ నీకు తెలిసి తెలియకుండా. ఇప్పుడు నేను నార్మల్గా ఒక చిన్న ఒక స్టోరీ చెప్తాను. ఒక నేను నార్మల్గా కాశీలో విన్నాను అనమాట. ఒక ఒక వ్యక్తి అంత మొత్తం భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో పుట్టినాడు. పుట్టేసి నాకు మంచి గురువు కావాలి, నేను సాధన నేర్చుకోవాలి. కాకపోతే ఆయన జాతకంలో రాసింది, ఆయనకి ఏ గురువు దొరికినా ఆ గురువు పేరు ఖరాబ్ అయిపోతుంది, ఆ ఆ గురుకి చెడు పేరు అయినా తయారు చేస్తాడు. ఇంకొకటి ఆ గురు పరంపర అట్లా అయితే సంథింగ్ అట్లాంటి నెగిటివ్ మాటలు ఉంటే ఆయనకి ఎవ్వరూ దీక్ష ఇస్తారు. ఎందుకంటే ఆ టైంలో ఎటువంటి ప్రచండ విద్వానులు ఉన్నారంటే మనిషి చూడగానే ఆయన జాతకం అన్ని చెప్పేస్తారు, అయ్యో ఈయన నా శిష్యుడి కింద పెడితే ఈయన జ్ఞానం వస్తే కానీ ఈయన మూలాన నా ఒక ఇది ఖరాబ్ అయిపోతుంది, నా పేరు శిష్యుడు అటువంటి ఏదో జరుగుతుంది. ఎవరు వెళ్ళే ఎవరు వెళ్ళే లాస్ట్కి ఆయన కాశీలో వెళ్ళాడు. కాశీలో వెళ్ళిన తర్వాత దేవుడు పరమశివుడు భోలా శంకరుడు, ఆయన మనసు ఎంత పెద్ద తెలుసు కదా మీకు. కాశీలో వెళ్ళిన తర్వాత అసలు అంత కాశీ అంతా తిరిగినాడు. ఇక నాకు ఎవరైనా దొరకాలే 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 అనుకున్నాడు. కాకపోతే కాశీ ఎంత విచిత్రమైనదంటే ఆ టైంలో ప్రతి ఒక్క గలీలో పెద్ద విద్వానుడు తన పిల్లలకి జ్ఞానం ఇస్తున్నాడు, తన శిష్యుల్ని. ఇక్కడ నుంచి కొంచెం జ్ఞానం నేర్చుకున్నాడు, అక్కడ నుంచి కొంచెం జ్ఞానం నేర్చుకున్నాడు. అలా మొత్తం కాశీ తిరిగితే అసలు లైఫ్కి సరిపోదంత జ్ఞానం ఆయన తెలిసిపోయింది. ఆయన గురు అవసరం లేదు అటువంటి స్టేజ్ వచ్చింది. మళ్ళీ ఆ జ్ఞానాన్ని చింతన చేసుకుంటూ అక్కడ నుంచి వంద కిలోమీటర్లు నడుచుకున్నాడు. అక్కడ తప్పమని ఒక తల తగిలింది ఒక చెట్టుకి. ఆ తలిగి ఆ చెట్టు కింద కూర్చుంటే యూనివర్స్లో ఆయనకన్నా పెద్ద ఒక యోగి కాలేడు, అంత గొప్ప యోగి తయారైనాడు ఆయన.
ఓకే,
అట్లా ఆ ఒక మహత్యం కాశీలో తప్ప ఎక్కడ ఉంటానని అంటే ఆ కాశీ ఒక క్షేత్రం మహత్యం ఉందన్నమాట. దానికోసం ఆ స్టోరీ నేను కాశీలోనే విన్నాను చెప్పిన. ఆ యోగి పేరు నాకు సరిగ్గా తెలియదు కాకపోతే అక్కడ నేర్చుకున్న జ్ఞానాన్ని ఆయన డైజెషన్ చేసుకోవడానికి వంద కిలోమీటర్ నడిచాలి నడవాల్సి వచ్చింది. లైఫ్లో కూడా సరిపోదు. కాకపోతే అప్పుడు అర్థమై ఆయన ఆత్మ సాక్షాత్కారం అప్పుడు జరిగింది ఆ చెట్టు కింద. అలా.
చాలా సంతోషం అండి, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమః శివాయ.
సో ఫ్రెండ్స్, వీక్షించారు కదండి. మరి ఇది ఇవాల్టి మన శివోహం కార్యక్రమం. మోక్ష మార్గంలో మీరు పయనించి ఆ విశ్వేశ్వరుడి పరిపూర్ణమైన అనుగ్రహం పొందాలని అనుకుంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ శివోహం కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని, అంతులేని ఆత్మజ్ఞానాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్తే.